ఈ రోజైతే నేను పెంచుతున్న ఒక 5 మొక్కల్ని మీకు చూపిస్తున్నాను. ఈ 5 మొక్కలు అయితే మిద్దె పైన పెట్టున్నాను. చూడండి, 3 మొక్కలు అయితే గ్రో బ్యాగులు వేస్తున్నాను, ఇంకొకటి అయితే 50 రూపాయల టబ్బులో వేస్తున్నాను, ఇంకోటి అయితే పాత డ్రమ్ ఒకటి దొరికితే క్యాను అది దాంట్లో వేస్తున్నాను అనమాట. ఈ 5 మొక్కలు అయితే ఇలా పెంచుతున్నాను. చూడండి ఎలా ఉన్నాయో. ఈ బకెట్లో ఉన్న మొక్క అయితే మాత్రం ఎర్రమల్లి. ఈ ఫ్లవర్స్ కూడా పూసింది, ఇంతకు ముందు కూడా వీడియో తీసి పెట్టాను. చాలా బాగా పూసింది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ ఫ్లవర్స్. ఇవైతే ముందు ఉన్న ఆకులు అనమాట. మొక్క కొనేటప్పుడు ఉన్న ఆకులు చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన తర్వాత నేను వేసినప్పుడు అయితే మాత్రం ఆకులు అయితే చూడండి చాలా పెద్దగా వచ్చి చాలా బాగున్నాయి అనమాట. కొత్త చిగుర్లు పెట్టేసింది మొత్తము, చాలా బాగుందన్నమాట. చూడండి ఎంత బాగుందో. అయితే ఎరువు మట్టి మామూలు మట్టి రెండు కలిపే వేసాను కుండీలో, చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా రెండో మొక్క వచ్చి నిమ్మ మొక్క అనమాట. నిమ్మ మొక్క అయితే నేను గ్రో బ్యాగ్లో వేసున్నాను. ఈ నిమ్మ మొక్క నేను కింద వేసుకోవాలి, కింద వేసుకుంటే బాగా వచ్చుద్ది అనమాట. కానీ కింద ఇంతకుముందు నేను 2 నిమ్మ మొక్కలు కొనుక్కొచ్చి వేసాను, అయినా కూడా నాకు రాలేదనమాట. ఏంటంటే నాకు ఇంటికాడ చెట్లు అన్నీ అడ్డం వచ్చి ఇంకా బాగలేదు ప్లేస్ అది, అందుకని అనమాట 2 మొక్కలు వేస్తే ఒక మొక్క అయితే చనిపోయింది. ఇంకోటి అయితే నేను వేసి ఒక 3 ఇయర్స్ అవుతున్నా కూడా ఆ మొక్క కొంచెం కూడా పెరగలేదు, అక్కడే ఉందనమాట. అందుకని చెప్పి నేను కుండీలైనా వేసి పెంచాలని చెప్పి ఇలా కొన్నాను అనమాట. ఇంకా కుండీ పెద్ద కుండీ అనేది ఏమి లేకపోతే ఇలా గ్రో బ్యాగ్లో వేసాను. ప్రజెంట్ ఇది బతికి బాగుంటే తర్వాత ఏదైనా పెద్ద కుండీ తీసుకుని దాంట్లో అయితే వేసుకుంటాను అనమాట. నిమ్మ మొక్క ఆకులు అయితే చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగుంది. నిమ్మ చెట్టు కూడా చాలా బాగుంది. ఈ నిమ్మ చెట్టు ఆకులు కూడా స్మెల్ అయితే చాలా బాగుంటుంది అనమాట. నాకు నిమ్మ చెట్టుని పెంచుకోవాలని ఎప్పటి నుంచి ఇష్టము, అందుకోసమని ఇలా పెంచుకుంటున్నాను. ఇంకా మూడో మొక్క వచ్చి, ఈ మొక్క అయితే నేను ఎప్పుడు చూడలేదు, కానీ ఇంకా అక్కడ నర్సరీలో కొనుక్కున్నాను అనమాట. ఈ నిమ్మ మొక్క అయితే మాత్రం 8 నెలలకి కాపు వచ్చుద్దని చెప్పారు నర్సరీ అతను. మరి ఎన్ని రోజులకు కాసుద్దో మరి అయితే నాకైతే తెలియదు, కానీ నేనైతే మాత్రం తీసుకొచ్చేసుకున్నాను. 8 నెలలకు కాసుద్దో మరి 1 ఇయర్ కాసుద్దో మరి 2 ఇయర్స్ కాసుద్దో తెలియదు. ఈ ఎర్రమల్లి అయితే నేను ఒక మొక్క వేస్తున్నాను కదా ఎర్రమల్లి అని చెప్పి చెప్పున్నాను. ఇది కూడా నర్సరీ అతనైతే ఎర్రమల్లి అమ్మ ఇదైతే పెద్ద పూలు పూసుద్ది అని చెప్పారు. సరేనని చెప్పి చూద్దాము, మన దగ్గర ఎప్పుడు లేదు కదా, పెంచుదాం ఏమవుద్దని. కానీ ఇది కూడా స్మెల్ అయితే చాలా బాగా వచ్చుద్దంట. నేనైతే ఎప్పుడు చూడలేదు. మరి ఫ్లవర్స్ పూసినాక మాత్రం వీడియో తీసి పెడతాను. ఈ ఎర్రమల్లి మొక్కను చూస్తుంటే ఆయన కొమ్మ బాత్తేనే కొమ్మకే బతికినట్టున్నది, ఏదో అంటు కట్టినట్టు కూడా లేదనమాట. మొత్తం కొమ్మేలాగుంది ఈ ఎర్రమల్లి చూస్తుంటే. కొంచెం నేను ఫస్ట్ చూపించిన మొక్క మీద ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి అన్నమాట ఆకులు. ఈ మొక్క కానీ మీకు కానీ ఫ్లవర్స్ బాగుండేది తెలుసుంటే కామెంట్ చేయండి.
నర్సరీ అతనైతే ఈ ఫ్లవర్స్ చాలా బాగుంటాయమ్మా తీసుకో అని చెప్పి అన్నారు. ఇంకా సరే అని చెప్పారని తీసుకున్నాను.
సరే బాగుంది అని చెప్తున్నారు కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇంకా గార్డెన్లో వేద్దామని చెప్పి దీన్ని కూడా 12x12 grow బ్యాగ్లో వేసేసాను. ఈ
ఈ మట్టి కూడా అంతే సేమ్ నేను అన్ని మొక్కలకు వేసుకున్నట్టే వేసుకున్నాను అనమాట. ఎరువు సగము మట్టి సగము కలుపుకున్న మొక్కకే వేసాను. చూడండి కొమ్మ అయితే అలా ఉందన్నమాట. కొమ్మే బతికినట్టుంది నాకైతే ఈ మొక్కని చూస్తుంటే చాలా బాగుంది. ఈ ఆకులన్నీ ముందున్నవే, పైన రెండు చిన్న చిగుర్లు ఉన్నాయి కదా, అవి మాత్రం నేను వేసిన తర్వాత వచ్చినవి. ఈ మొక్క అయితే అంజీరా మొక్క. ఈ అంజీరా మొక్క అయితే నేను అంజీరా మొక్కను కొనాలని అనుకోలేదు నర్సరీలో, కానీ ఆయన అయితే మామూలుగా అంజీరా మొక్క అయితే 200కి అలా అమ్ముతాము మేము ఈ మొక్కని. కానీ ఇప్పుడు వర్షం పడిన దానివల్ల ఈ ఆకులన్నీ పాడైపోయి చెట్టు అంతా పాడైపోతుంది. అందుకని అయితే 150కి ఇస్తాను, తీసుకునే పని అయితే తీసుకో అని అన్నాడు. నేనైతే 150కి నాకైతే వద్దు అని అన్నాను. సరే ఇంకా అని అన్నారు. సరే నాకైతే ఒక 50 రూపీస్కి ఇవ్వండి తీసుకుంటాను అన్నారు. ఆయన అయితే నవ్వాడు అనమాట. లేదమ్మా ఇవ్వను, నువ్వు అంతగా అడుగుతున్నావు కాబట్టి నీకు 100 రూపీస్కి ఇస్తానన్నారు. ఇంకా సరేనని చెప్పి నేను అటు ఇటు చూసే 100 కాదులే 70కి ఇవ్వమని చెప్పి దీన్ని అయితే బాగా బేరమాడి లాస్ట్కి వచ్చేలాక 70 రూపీస్ కొనుక్కొచ్చుకున్నాను అనమాట. చూడండి దీన్ని కూడా 12 x 12 grow బ్యాగ్లో వేసాను. ఇలా ఉందన్నమాట అంజీరా. మరి ఎన్ని సంవత్సరాలు కాయగొచ్చుద్దో కూడా తెలియదు, కానీ కొనాలనిపించింది, ఏదో కొనాను వేసాను. ఇంకంతేనమాట ఈ అంజీరా మొక్క. ఈ అంజీరా మొక్క తెచ్చిన కానీ ఆ రెండు ఆకులే ఉన్నాయి, ఒకటైతే కొంచెం పాడైపోయినట్టుంది కదా, అలాగనే ఉన్నదనమాట. కొత్త ఆకులు అయితే ఏం రాలేదు. ఇదైతే మాత్రం ద్రాక్ష మొక్క చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది. ఈ ద్రాక్ష చెట్టుకున్న ఆకులన్నీ నేను వేసిన తర్వాత వచ్చినాయి. ముందు ఉన్న ఆకులన్నీ కట్ చేశాను నేను, ఆ కుండీలో వేసిన తర్వాత వచ్చిన ఆకులు చాలా గ్రీన్గా చాలా బాగా వచ్చిందనమాట ఈ ద్రాక్ష మొక్క అయితే మాత్రం. నేను ఈ మొక్క వేసి కూడా ఒక 10 డేస్ 15 డేస్ ఆ లోపే అవి ఉండుద్ది అంతే. చాలా బాగా వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీ అనమాట ఈ మొక్క ఎంత బాగా వచ్చినందుకు. మరి కాయలు ఎప్పుడు కాసుద్దో తెలియదు కానీ దీంట్లో చూడండి చిన్న టమోటా మొక్క ఒకటి మొలుస్తుంది. మళ్ళీ ఆ టమోటా మొక్కను తీసి నేను ఏదో ఒక గ్రో బ్యాగ్లోనో మళ్ళీ ఎక్కడో దగ్గర ప్లేస్ చూసుకొని వేసుకోవాలన్నమాట. ఆకులైతే ఇలా వేసింది ద్రాక్ష మొక్క, చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి చాలా గ్రీనరీగా కూడా ఉంది, లైట్ గ్రీన్గా ఉన్నాయి కొన్ని ఆకులు అయితే. నేను ముదురుగా ఉన్న ఆకులన్నీ కట్ చేశాను అనమాట. డీప్ గ్రీన్గా ఉన్న ఆకులన్నీ కట్ చేశాను. ఒక షార్ట్ వీడియో కూడా తీసి పెట్టాను నేను. ఇప్పుడైతే ఈ ఆకుల తీగలు కూడా చూడండి, ఇటుకి తీగలు కూడా వచ్చేస్తున్నాయి. ఇలా ఉందన్నమాట ఈ చెట్టు. ఓకే బాయ్ మరి.